తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఈ అక్టోబర్ నెల జమ చేయడం అయితే జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు వారాల కింద మనకి ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేసిన విషయం తెలిసిందే. ఇక ఈ నెలలో కొత్త పెన్షన్లను విడుదల చేస్తూ ఉత్తర్వాలు గ్రీన్ సిగ్నల్ని రిలీజ్ చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఇప్పటి వరకే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో పాత పెన్షన్ లబ్ధిదారులు రెండు వేల రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి వచ్చేసి నాలుగు వేల రూపాయలు, ఎవరైతే నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అవి కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో మనకి చెప్పినట్టు విధంగానే ఈ నెల నుంచి తెలంగాణలో అంటే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఈ నెలలో జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక ఆ పెన్షన్ డబ్బులు కొత్త పెన్షన్ డబ్బులా లేదంటే పాత పెన్షన్ డబ్బులా అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక తెలంగాణలో సీఎం revanth reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చి రెండు సంవత్సరాలు అయితే అయిపో దగ్గరకు అయితే రావడం అయితే జరిగింది. మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే తెలంగాణలో వంద రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చినటువంటి సీఎం revanth reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చి ఇప్పటి వరకు నెరవేర్చుకోలేదు. ఇక దీనిపైనే సభలో మాట్లాడుతూ కీలకమైన అప్డేట్స్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తాజాగా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో ఈ కొత్త పెన్షన్ల కోసం ఏమన్నారు, ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. సో దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్లైన్ అయితే పెట్టుకొని వీలైనంత మందికి వీడియో షేర్ చేసి తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మనకి బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరే డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వంటి అనేక రకమైన వికలాంగులు వంటి పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున అదిరిపోయే దిమ్మ తిరిగే శుభవార్తను అయితే విడుదల చేసింది. ఇక సీఎం revanth reddy గారు ఏదైతే ఇచ్చినటువంటి ఎన్నికల హామీ ఏదైతే ఉందో ఇక హామీని నెరవేర్చుకోవడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఈ అక్టోబర్ నెల చివరి ఆఖర్ల నుంచి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే మనకి చూసుకున్నట్లయితే ఏదైతే ఈ నెలలో చివరి ఆఖరిలో ఏవైతే పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తారో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు, ఇక అవి మనకి ఈ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేసే అవకాశాలు అయితే ఇక్కడ ఉన్నాయి. తెలంగాణలో ఈ నెలలో కూడా కొత్త పెన్షన్ డబ్బులు విడుదల చేయలేకపోవచ్చు అని అయితే అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు అన్ని నెలలు ఇచ్చినట్లుగానే ఇక ఈ నెల చివరి ఆఖరిలో కూడా ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై ఆరో తారీఖు నుంచి తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో మొదటిగా సెప్టెంబర్ నెల పెన్షన్లు రెండు వేల పది రూపాయలు ప్లస్ నాలుగు వేల పది రూపాయల పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈ సెప్టెంబర్ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని రెండు నెలల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక దీనిపైన ఎటువంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ వచ్చినా మీకైతే తెలియజేస్తాను. అప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి అయితే పెట్టుకోండి. ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. ఇక తెలంగాణలో కొత్త పెన్షన్లు దాదాపు మనకి వచ్చే నెల అంటే నవంబర్ నెల చివరి వారంలో జమ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈరోజు అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.